మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో చేరి కూడి వచ్చిన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సరే, మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కుటుంబ ఆశీర్వాదం. ఈరోజు వాక్యం ఏంటట?
కుటుంబానికి
కుటుంబ ఆశీర్వాదం. చూద్దాం త్వర త్వరగా రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యము. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. త్వరగా మనమందరం కూడా చదువు.
దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నా కుటుంబము ఆశీర్వదింపబడును గాక.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాగ్దానము ఏం మాట్లాడుచున్నదయ్యా అనంటే, ఇజ్రాయేలుల ప్రజల పక్షమున దేవుడు నిలబడ్డాడు.
హల్లెలూయా,
ఇజ్రాయేలుల ప్రజలను దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఇజ్రాయేలుల ప్రజలకు దేవుడు ఎప్పుడు కూడా తోడై ఉన్నాడు. కానీ అది తెలియనటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా ఎలా ఉన్నారటంటే దేవునికి వ్యతిరేకతలోనే నిలబడ్డారట. దేవునికి స్తోత్రం చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా,
అందుకే దావీదు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన ఎంత గొప్పగా దేవుని యొక్క సన్నిధిలో నిత్యము ఆరాధనకు యోగ్యుడని ఆయన ఎంచుకొని ప్రతినిత్యము కూడా దేవునితో మమేకమై ఉన్నాడట. దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
ఈరోజు సంఘాలలో గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునితో సంబంధం తప్పిపోతుంది, లోకంతో సంబంధము ఏర్పరచబడుతుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తే దేవుణ్ణి మేము పక్కకు పెట్టేస్తున్నాం, మనుషులతో ఎక్కువగా సాన్నిహిత్యాన్ని చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ గమనించండి, ఇరవై ఏడవ వచనంలో అంటాడు ఇక్కడ, ఇజ్రాయేలుల దేవా సైన్యములకు అధిపతియగు నీవు సంతానమును కలగజేయదు అని నీవు నీ దాసుడమైన నాకు తెలియపరిచితివి గనుక ఇలాగ నీతో మనవి చేయుటకై నీ దాసుడనైన నాకు ధైర్యం కలిగెను.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు ధైర్యము
యెహోవా ప్రభువా, మేలు చేయదు అని నేను నీ దాసుడనైన నాకు సెలవు ఇచ్చి ఉన్నావే, నీవు దేవుడవు గనక నీ మాట సత్యము.
దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన వాగ్దానం ఇస్తే తిరిగి వెనక్కి తీసుకునేవాడు కానే కాదు. ఆయన వాగ్దానం ఎప్పుడు కూడా ఇజ్రాయేల్ ప్రజలను ఎప్పుడు కూడా ఆయనతో ఉంచాలి అన్న ఆశ కలిగి ఉన్నాడే తప్ప ఎప్పుడు కూడా విడిచిపెట్టాలి అనుకోలేదట నా ప్రభు. అనుకోలేదు ప్రభు. ఇజ్రాయేల్ ప్రజలే తన సొత్తు, తన సొంతం, తన స్వరక్తం ఇచ్చి కన్న ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి గమనించినట్లయితే మనం దేవుని యొక్క సన్నిధి ఏ విధంగా అయితే ఇజ్రాయేల్ ప్రజలు ఆ ఉంచుకొని దేవునితో ఉండాలో, అప్పుడు ఈ మాట పలుకుతున్నాడు దావీదు. అంటున్నాడు, దయచేసి నీ దాసుడన సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు. ఇక్కడున్న మనం అందరం కూడా ఏమనుకోవాలంటే, ప్రభువా ఒకవేళ నువ్వు విడిచిపెడితే ఏంటట, ఒకవేళ ప్రభువా నువ్వు విడిచిపెడితే నా కుటుంబం ఎక్కడ తప్పిపోద్దో, ఎక్కడ నా కుటుంబం నీకు వేరైపోద్దో, దయచేసి ఏమని ప్రార్థన చేసుకోవాలో బ్రతిమలాడాలా?
దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నీ
దయచేసి నీ దాసుడు అంటే ఇక్కడ ఉన్న మనం అందరం కూడా దయచేసి చెప్పాలా నాతో పాటు, దయచేసి నీ దాసుడనైనా నా కుటుంబాన్ని నిత్యము జ్ఞాపకం చేసుకో ప్రభువా.
నీ దాసు నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా
హల్లెలూయా. నీ సన్నిధిలో నేను ఉండాలయ్యా. ఆదివారం వచ్చిందంటే మనకు ఒక నిరీక్షణ, మనకు ఒక గురి, నేను దేవుడి మందిరంలో తప్ప ఎక్కడ,
ఉండకూడదు.
ఎందుకంటే నీకు ఆధారం అదే. ఈ లోకంలో మనుష్యులందరూ నీ పైన ప్రేమలు కురిపించినా, నిన్ను అన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా వాళ్ళెవరు కూడా ఇయ్యలేనిది ఏదయ్యా అని అంటే అది పరలోక పట్టణం. ఎక్కడ నేను తొలగిపోతే, నేను నీ సన్నిధిలో నుంచి దూరం అయిపోతే, నువ్వు ఉండాల్సిన రాజ్యంలో నేనుండను కదయ్యా. మరి దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అంటున్నాడు అక్కడ. చదువుదాం కొంచెం.
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, ఆశీర్వాదము నుండి
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, ఆ నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము.
నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక, ఆశీర్వదించబడును గాక.
దేవుడు ఆశీర్వదిస్తే నీ కుటుంబము ఎప్పుడు కూడా ఆశీర్వదించబడుద్ది.
మన కుటుంబము ఆశీర్వ
మనుషులు వచ్చి నిన్ను నిన్ను ఆశీర్వదిస్తాను పో అని అంటే మన కుటుంబం దీవించబడుద్దా? దీవించబడుద్దా? దేవుడు వచ్చి నీ కుటుంబం ఆశీర్వదించబడును గాక అన్నాడు అనుకో, అప్పుడు మన కుటుంబము ఆశీర్వదించ.
ఆశీర్వదించబడు ఆశీర్వదించబడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే గమనించండి, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన ప్రేమపూర్ణుడు, వాత్సల్యత కలిగిన వాడు కనుక ఆయన యందు విశ్వాసముతో మనం ఏం చేయాలట? భయభక్తులు కలిగి జీవించాలి. ఇంకా మనకు వేరే ఏమీ లేదు. ఇక దావీదు అంటున్నాడు, రాజయ్యుండు కూడా, ప్రభువా నువ్వు తప్ప నాకు ఈ లోకంలో ఇంకెవరు కూడా లేరు, నువ్వు ఆశీర్వదిస్తేనే నా కుటుంబము ఆశీర్వదించబడుద్ది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అదే కీర్తనల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనంలో చూస్తాడే, గమనించాలి. కీర్తనలు ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వాక్యాన్ని మనం చూస్తే, నిత్యము ఆశీర్వాద కారకుడవు ఉండునట్లు నీవతనిని నీవతనిని నియమించి ఉన్నావు.
నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవతని నియమించి ఉన్నావు, నియమించి ఉన్నావు, నియమించి ఉన్నావు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అక్కడ అంటాడు దావీదు, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు నీవు అతనిని నియమించినట్లు నీ సన్నిధిని సంతోషముతో అతనిని ఉల్లసింపజేశావు.
ఉల్లసింపజేసి ఉన్నావు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
నీవు కూడా లోకంలో ఉన్న వారందరూ అనుకోవాలట, అరే ఇస్సాకు కుటుంబము దేవుడి సన్నిధిలో నిత్యము ఆశీర్వదించబడుతుందయ్యా అంటే దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క సన్నిధిలో ఎడతెగక ప్రార్థన చేయటం, కుటుంబం అంతా కూడా దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయటం. అరే సంసోను కుటుంబము ఎందుకంత ఆశీర్వదించబడుతుందంటే దేవుని యొక్క సన్నిధిలో నిత్యము ప్రార్థన చేయటం. అమ్మమ్మ వచ్చి ఆదివారం వచ్చి దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థన చేస్తుంది అంటే ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా,
హల్లెలూయా. మనం ఎప్పుడైతే ప్రార్థన అనే ఆయుధం మన చేతిలో ఉంటుందో, ప్రార్థన అనే వాక్యము కలిగిన ఖడ్గము మన చేతిలో ఉంటుందో, ఎప్పుడైతే మనము దేవునితో స్తుతియాగం చేయటం మొదలు పెడతామో అప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోనండి, మనకి రక్షణ కవచము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఇక ఆయన తప్ప ఈ లోకంలో మనకెవరు కూడా లేడు. ఎందుకంటే ఆయనే నిత్య ఆశీర్వాదానికి కారకుడు, ఆయనే మన నిత్య ఆశీర్వాదానికి కారకుడు. మన కుటుంబం దీవించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, నిత్యము ఆయన సన్నిధిలో నిరంతరము ఆయనతో ఉండాలన్నా నువ్వు నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో నీ కుటుంబము ఆశీర్వాద కారణమవుతూ ఉంటుంది.
హల్లెలూయా,
నువ్వు ఎప్పుడైతే ఆయనతో ఉంటావో నిన్ను, నీ కుటుంబాన్ని చెరపగోరే సాతాను శక్తులు ఏది నీ ఇంటి ముందు కూడా నిలవవు. వస్తాయా? రావు. ఎందుకంటే దేవుని యొక్క వెలుగు నీలో ఉన్నది, నీ ఇంటిలో ఉన్నది.
అప్పుడు దేవుని యొక్క సన్నిధి మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ కృప మనకు నిరంతరం ఎల్లప్పుడు కూడా కలుగుతూ ఉంటుందట.
హల్లెలూయా.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అందుకే మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, మొదటి దిన వృత్తాంతములు, నీ చింత యావత్తు నా మీద వేయి. హల్లెలూయా. దేవుని ఇప్పుడు నీ దాసుని సంతతి.